Hi friends, welcome back Vijaya farm. Friends, మన సబ్స్క్రైబర్లో కన్నా అయితే కోడి మేత అరుగుదలకు ఏ మెడిసిన్ వాడాలని కామెంట్ అయితే చేశాడు. కోడి మేత అరుగుదలకైతే ఒక మెడిసిన్ అయితే చెప్తాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది చేరి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి సొంటి అండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇది కోడి జీర్ణ వ్యవస్థను బాగా మెరుగుపరుస్తుంది. అలాగే కోడి తిన్న మేతను అరిగించడంలో ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. ఈ సొంటిని దీంట్లో వేసి మెత్తగా నూరుకోవాలి. ఇలాగా మెత్తగా పొడి పొడిగా వచ్చేటట్టు నూరుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి తాటి బెల్లం అండి. తాటి బెల్లంని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా తాటి బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా నూరుకోవాలి రెండు కలిపి. తాటి బెల్లం సొంటి రెండిటికి సరిపడా మిక్స్ చేసుకోవాలి. ఒకటి ఎక్కువ తక్కువ చేసుకోకూడదు, రెండు సరి సమానంగా తీసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా నూరుకోవాలి. ఇలాగా బాగా మెత్తగా కలిసిపోయేటట్టు బాగా నూరుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇలా మెత్తగా కలిసిపోయేటట్టు బాగా నూరుకోవాలి ఈ రెండింటిని. ఇలా నూరుకున్న తర్వాత ఈ తాటి బెల్లాన్ని ఈ సొంటిని పెద్ద కోళ్ళకైతే ఇంత గోలీ సైజులో చేసుకోవాలి. చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇలా ఉండలు చేసుకొని మన కోళ్ళకైతే వేసుకోవాలి. ఫ్రెండ్స్, పెద్ద కోళ్ళకైతే ఇలాగా గోలీ ఉండల్లాగా చేసుకొని పెద్ద కోళ్ళకైతే మనం వేసేసుకోవాలి. పెద్ద కోళ్ళు అంటే పందెం పుంజులు, జాతి కోళ్ళు అట్లాంటివి అయితే ఈ అరుగుదల ఉండలను అయితే ఒకటి వేసేసుకోవాలి. ఇవి ఎప్పుడు వేసుకోవాలంటే ఈవినింగ్ వచ్చేసి ఒక ఉండ, నెక్స్ట్ రోజు ఈవినింగ్ వచ్చేసి ఒక ఉండ వేసుకోవాలి. అలా 3 రోజులు చేసుకుంటే మీ కోడికి మేత అరుగుదల అనే ప్రాబ్లం అనేది పూర్తిగా పోతుంది. చిన్న కోడి పిల్లలకైతే చిన్న ఉండలు చేసుకోవాలి. చిన్న కోడి పిల్లలకు కూడా ఒకవేళ మేత అరుగుదల కాకపోతే ఈ ఉండల్ని 3 వేసుకోవాలి. ఈ రోజు 3 రోజులు వరుసగా వేసుకోవాలి. ఈ రోజు సాయంత్రం వేసుకుంటే నెక్స్ట్ రోజు, ఆ నెక్స్ట్ రోజు వేసుకుంటే మేత అరుగుదల అనేది పూర్తిగా తగ్గిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ కోడికైతే ఈ ఉండ అయితే వేసేస్తున్నాను. ఈ ఉండలు ఎప్పుడెప్పుడు వేసుకోవాలంటే ప్రతిరోజు ఈవినింగ్ టైంలో వేసుకోవాలి. ఈవినింగ్ టైంలో వేసుకున్న తర్వాత దీనికి వేడి నీళ్ళు అయితే సిరంజి తీసుకొని మనం పట్టించుకోవాలి. అలా చేస్తే 2 రోజులకే రిజల్ట్ అనేది మీకు పూర్తిగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, దీనికైతే వేస్తున్నాను. ఇలాగైతే మనం కోడికి వేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే కోడికి అరుగుదల అనేది పూర్తిగా అయిపోయి కోడి యాక్టివ్గా మేత బాగా తీసుకుంటుంది. ఇలా ఈ ఉండలు వేసుకున్న తర్వాత వేడి నీళ్ళతో సిరంజి తీసుకొని వీటికి నీళ్లు పట్టించుకోవాలి. ఇలా అయితే మన కోడి యాక్టివ్గా మేత బాగా తీసుకొని హుషారుగా ఉంటుంది. ఇది వచ్చేసి చిన్న సైజు ఉండ. ఇది వచ్చి చిన్న కోడి పిల్లలకైతే మనం వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ మెడిసిన్ని మీరు రెగ్యులర్గా వేసుకోవడం వల్ల మీ ఫామ్లో కోళ్ళకి ఏమైనా అరుగుదల సమస్యలు ఉన్నా కానీ, ఏమైనా జీర్ణ వ్యవస్థలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ సొంటి తాటి బెల్లం వేసుకుంటే పూర్తిగా రిజల్ట్ అయితే వస్తుంది. మీ ఫామ్లో కోళ్ళన్నీ చాలా యాక్టివ్గా ఉంటాయి. ఈ మెడిసిన్ అయితే వేసుకున్న 2 రోజులకే రిజల్ట్ అయితే పక్కాగా వస్తుంది. ఇది 100% న్యాచురల్గా అండ్ నాటు వైద్యం కూడా. దీన్ని అయితే రెగ్యులర్గా మీరు వాడడం వల్ల మీకు కోళ్ళకి ఏ సమస్య లేకుండా సేఫ్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.